Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము విలాప వాక్యముల గ్రంథము ఐదవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. మా తల మీద నుండి కిరీటము పడిపోయింది, మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ కిరీటములు అపహరించేవాడు ఉన్నాడు, జాగ్రత్త అనేటువంటి మాట బాగా అర్థమవుతుంది. ఎవరు అపహరిస్తారు? వాడే అపవాది. వాడి తల మీద కూడా కిరీటములున్నాయి. అయితే యేసయ్య మనకు కిరీటములు ఇవ్వాలని చూస్తుంటే సాతాను వాటిని మనకు అందకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతకీ కిరీటం పడిపోవటం అంటే ఏమిటి? అది అవమానానికి, అపజయానికి సూచనకు గుర్తుగా ఉందండి. మన కిరీటములు అపహరించబడకూడదు. ఉదాహరణకి సౌలు దేవుని చేత అభిషేకించబడిన ఇజ్రాయేలీలో మొట్టమొదటి రాజండి. అతనికి దేవుని స్తుతించే అనుభవం లేదు. దేవునికి ఏనాడు ఏమీ ఇవ్వలేదు. దేవుని వాక్యానికి లోబడకుండా జీవించాడు. దేవుని దగ్గర విచారణ చేయలేదు, ప్రతిగా దయ్యం దగ్గర విచారణ చేశాడండి. సౌలు తన కిరీటాన్ని పోగొట్టుకున్నాడు. బైబిల్లో ఉన్న వ్యక్తులందరిలో కూడా దేవుని ఎక్కువగా స్తుతించిన వ్యక్తి దావీదు. సో తన కిరీటాన్ని కాపాడుకున్నాడు. మనకి వాక్యములు తెలుసు కదా, ఆయన నా ఘనతను కొట్టివేసి ఉన్నాడు, తల మీద నుండి నా కిరీటమును తీసివేసి ఉన్నాడు. యోబు గ్రంథంలో చదువుతాం, అతని కిరీటమును నేల పడవేసి అపవిత్రపరిచి ఉన్నావు, మీ శిరోభూషణములను తల మీదనున్న మీ సుందర కిరీటములు పడిపోయిను. ఏమర్థమవుతుంది మనకి ప్రియులారా? కిరీటము పడిపోవటానికి కారణం ఏమంటారు? పాపములే. సో పరిశుద్ధత కలిగి మన కిరీటములను కాపాడుకుందామండి. పౌలు భక్తుడు కూడా నూతన నిబంధనలో మనం ఇలా రాస్తాడు. ఏంటి? ఎలైనగా మా నిరీక్షణ అయినా, మా ఆనందమైన, మా అతిశయ కిరీటమని ఏదనుకున్నారు? మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాకడ టైంలో ఆయన ఎదుట మీరే కదా, ఖచ్చితంగా మీరే మా మహిమ, మా ఆనందం అని చెప్తాడు. ప్రభు వచ్చినప్పుడు మనం ఒక ఆత్మను కూడా దేవుని రాజ్యంలో చేర్చకపోతే మనకు అతిశయ కిరీటాలు ఉండవండి. మన కిరీటాన్ని మనం నిరంతరం కాపాడుకోవాలి. అవును, దేవుడు పెట్టే కిరీటాల కోసం మన తల సరిచేసుకోవాలి. అంటే ఏమిటి? మన బ్రతుకును సరిచేసుకోవాలి. ఆ కిరీటం చక్కగా మన తల మీద దేవుడు తన స్వహస్తాలతో ధరింపచేస్తాడు కదా. కిరీటములు జాగ్రత్త.